కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జాతీయ విద్యా విధానంలో భాగంగా విద్యాభివృద్ధికే శిక్షా సప్తాహ్ కార్యక్రమం దోహదపడుతుందని ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూర శ్రీనివాసరావు తెలిపారు. శ్రీకాకుళం నగరంలోని చౌదరి సత్యనారాయణ కాలనీలోని ప్రభుత్వ పాఠశాలలో శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు, తల్లిదండ్రులకు తిథి భోజనాలను సోమవారం అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సూర శ్రీనివాసరావు మాట్లాడుతూ, జాతీయ నూతన విద్యా విధానం ప్రవేశపెట్టిన తరువాత పరివర్తనాత్మక సంస్కరణలపై విద్యాభివృద్ధి చేయడంలో నిబద్ధత వెలికితీయడమే శిక్షా సప్తాహం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. శిక్షా సప్తాహ కార్యక్రమం ద్వారా పాఠశాలలను సమాజంలో భాగస్వామ్యం చేయడం, చిన్నారులు పుస్తకాలను బట్టి పట్టకుండా పరిసరాలను చూసి నేర్చుకోవడం జరుగుతుందన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని శ్రీనివాసరావు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు పౌష్టికాహారంతో భోజనాలను అందజేయడం సహా పంక్తితో సందడి నెలకొంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసే విద్యా విధానం భావితరాలకు భవిష్యత్ నింపుతుందని ప్రధానమంత్రి మోదీకి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం గోవిందరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జాతీయ విద్యా విధానంలో భాగంగా